అక్షయ్ వాళ్ళందరూ కూడా ఇంట్లో భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో పార్వతి వడ్డిస్తూ ఉంటే అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అవనితో కలిసి భర్తలా నన్ను నటించాలంటే నాకు చాలా కష్టంగా ఉంది. ఆరాధ్య కోసం తప్పక ఆ పని చెయ్యాలని అనిపిస్తుంది. ఏం చేస్తా, నాకు అవని పక్కన ఉండాలంటేనే నాకు చాలా కంపరంగా ఉంది అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంతలో పల్లవి అయితే, మీకు అంత కష్టంగా ఉన్నప్పుడు, అంత ఇబ్బంది ఉన్నప్పుడు మీరు ఎందుకు బావగారు తనతో పాటు కలిసి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే, ఆరాధ్య కోసం ఉండాలి తప్పదు, ఆరాధ్య మా ఇద్దరం కలిసి ఉంటేనే ఉంటానంటుంది, లేదంటే దూరంగా వెళ్ళిపోతానంటుంది అని చెప్పి అక్షయ్ అంటాడు. దాంతో పల్లవి అయితే, ఒక పని చేయండి బావగారు, మీరు తనతో ఉండడానికి మీకు ఇబ్బందిగా ఉంటే మీరు అక్కకి డివోర్స్ ఇచ్చేయండి బావగారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కమల్, శ్రీకర్, అక్షయ్, పార్వతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పల్లవి అయితే, డివోర్స్ ఇచ్చేస్తే మీ దారి మీది, అక్కదారి అక్కది, వేరొక అక్క వచ్చిందనుకో అప్పుడు ఆరాధ్య ఆ అక్కతోటి మీతోనే కలిసి ఉంటుంది కదా, అవని అక్క అసలు ఈ ఇంట్లోనే ఉండదు కదా, డివోర్స్ ఇచ్చేస్తే ఒక పని తేలిపోతుంది అని చెప్పి పల్లవి అంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఆలోచిస్తాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న భరత్ వాళ్ళ అక్కతో ఇలా అంటూ ఉంటాడు, ఎందుకక్క బావగారు నిన్ను కాదనుకున్నప్పుడు నువ్వు కూడా బావగారిని కాదనుకో అక్క, బావగారికి నువ్వు కూడా దూరంగా ఉండక్క, మీరిద్దరూ విడాకులు తీసుకుంటే సరిపోతుంది, బావగారికి నువ్వు అక్కర్లేనప్పుడు నువ్వు కూడా బావగారికి అక్కర్లేదక్క, నువ్వు కూడా అలా అనుకొని డివోర్స్ తీసుకో అక్క అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయ్యి భరత్ చెంప పగలగొట్టి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, అసలు నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు, మా ఇద్దరి మధ్య ఎన్నో గొడవలు ఉన్నాయి, ఎడబాట్లు ఉన్నాయి, కానీ మా ఇద్దరి మధ్య ఇలా విడిపోవాలన్న ఆలోచన అయితే అస్సలు లేదు, మా ఇద్దరం ఎప్పటికీ విడిపోం, ఎప్పటికైనా సరే కలిసే ఉంటామని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. Please subscribe.